హాయ్ అండి, పిల్లలు ఇష్టంగా ఈ ఎండలకి ఐస్ క్రీమ్లు అడుగుతూ ఉంటారు కదా, మీరు ఇంట్లోనే ఈజీగా నేను చూపిస్తున్న విధంగా చేసి పెట్టండి. ఒక స్పూన్ రాగిపిండి తీసుకొని వాటర్ పోసి కలిపి సైడ్ పెట్టుకోండి. కాజు బాదం చిల్లా పల్లా దంచుకొని సైడ్ పెట్టుకోండి. ఒక 2 విలాచీలు తొక్కలు తీసి మెత్తగా పౌడర్ చేసుకొని ఆ కాజు బాదం దాంట్లో వేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఇష్టంగా తింటారు పిల్లలే కాదు పెద్దలు కూడా తినొచ్చు. ఒక గ్లాసు కాచి చల్ల చేసుకున్న పాలు, ఒక 1 స్పూన్ వరకు కార్న్ఫ్లోరు, షుగరు, తీపి కాస్త ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే మనము ఐస్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన వల్ల ఏమవుతుందంటే సప్పగా అనిపిస్తుంది. షుగర్ కాస్త ఎక్కువ వేసుకొని మిల్క్ పౌడర్ అండి ఇది 10 రూపీస్ ప్యాకెట్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ తీసుకొని అవి బాయిల్ అయ్యాక కలుపుకొని రాగిపిండి వేసి మెత్తగా బాగా ఉడకనియ్యాలి, బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. అట్లానే మళ్ళీ ఆ పాలు మనం ఏవైతే కలిపి పెట్టామో షుగరు పాల పౌడరు, ఆ పాలు పోసుకునేటప్పుడు కాస్త స్పూన్తోని బాగా కలపాలి, లేకుంటే ఉండలు కట్టేస్తుంది. కాజు బాదం పౌడర్ కూడా వేసుకోవాలి, బాగా కాసేపు ఉడికించుకోవాలి. చూసారు కదా, కొద్దిగా పౌడరు ఉంచాను, బాదంది కాజు బాదం పౌడర్ ఉంచాను. అది గ్లాస్ కింద కొంచెం గ్లాస్ పైన కొంచెం ఇలా వేయండి నేను చూపిస్తున్న విధంగా. ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటాయి కదా, అవి ఇట్లా మధ్యలో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 2-3 గంటలు పెట్టినట్టయితే ఇలా గట్టిగా అయిపోతుంది. పిల్లలే కానీ పెద్దలే కానీ ఇష్టంగా తినొచ్చు, ఒంటికి ఆరోగ్యం కూడా. నేను వేసేటివన్నీ కూడా హెల్తీగా ఉంటాయి, అందుకనే ఒకసారి చాలా ఇష్టంగా తినొచ్చు, ట్రై చేయండి. మా మనవరాలు అయితే చాలా ఇష్టంగా తినేసిందండి. ఓకేనా, బాయ్ అండి.